ఒక మెరుస్తున్న సరస్సులో సూర్యుడు తేలికగా ఉదయిస్తున్నప్పుడు చిన్న కప్ప ఫ్రెడీ తన చిన్న కాళ్లను చాపి సంతోషంగా చిరునవ్వు చిందిస్తూ ఆ రోజు మొదలుపెట్టాడు. అతను ఒక తామర ఆకుపై నుంచి మరొక ఆకుపైకి బోయింగ్ బోయింగ్ అంటూ ఆనందంగా దూకుతూనే తన నవ్వుతో మొత్తం సరస్సును సంతోషపరచాడు. నీటిపై సూర్యకాంతి తాకి బంగారు తారల్లా మెరుస్తూ ఆ సరస్సు ఒక కలల ప్రపంచంలా మారిపోయింది. ఫ్రెడీ నీటిలో తన ప్రతిబింబాన్ని చూసి నవ్వుతూ, అరేవా, ఇది నేనే కదా, ఎంత మెరిసిపోతున్నానో అని సంతోషంగా అన్నాడు. అకస్మాత్తుగా ఒక వెండి రంగు బబుల్ అతని ముక్కు దగ్గర తేలుతూ వచ్చింది. అది మాంత్రిక కాంతులతో మెరిసిపోతూ అతని దృష్టిని ఆకర్షించింది. ఫ్రెడీ ఆశ్చర్యంతో తన పెద్ద కళ్లను తెరిచి నెమ్మదిగా దానిని తాకగానే పాప్ అంటూ శబ్దం వచ్చింది. అతను ఆశ్చర్యంతో నవ్వేశాడు. హాహా, ఎంత సరదాగా ఉంది అని ఫ్రెడీ హాస్యంగా అన్నాడు. ఇప్పుడు నేను కూడా నా సొంత బబుళ్లను తయారు చేస్తాను. అతను ఒక లోతైన ఊపిరి పీల్చి తన చెంపలు చిన్న పచ్చ బెలూన్లలా పొంగిపోయాయి. గాలి తగిలి తేలికగా తడబడుతున్నాయి. ఊ అని ఊదగానే ఒక చిన్న మెరుస్తున్న బబుల్ అతని ముక్కు ముందు నెమ్మదిగా తేలుతూ అందంగా కాంతులు విరజిమ్మింది. వావ్, నేను సాధించాను అని ఫ్రెడీ గట్టిగా అరిచి ఆనందంతో దూకుతూ చుట్టూ తిరుగుతూ నవ్వుకున్నాడు.
Ta-da! Freddy's Bubble Parade is here!
కొద్దిసేపట్లోనే పెద్దవి, చిన్నవి మెరిసే బబుళ్లు గాలిలో తేలుతూ రంగుల మేళవింపుతో వాతావరణం ఉత్సాహంగా మారింది. అవి సూర్యకాంతిలో ఇంద్రధనుస్సులా మెరుస్తూ గాల్లో తేలుతూ ఒక మాయాజాలం సృష్టించాయి. టాడా! ఫ్రెడీ బబుల్ పరేడ్ మొదలైంది అని గర్వంగా కేకవేసి ఫ్రెడీ తన చిన్న చేతులతో గాల్లో చప్పట్లు కొట్టాడు. అతను తిరుగుతూ, కాళ్లను ఊపుతూ ఆకాశంలో తేలుతున్న బబుళ్లను పట్టుకునేందుకు ప్రయత్నిస్తూ నవ్వాడు. ఒక బబుల్ను తాకగానే బోయింగ్ అని శబ్దమొచ్చి వెంటనే ఫ్లిప్ అంటూ పగిలిపోవడంతో ఫ్రెడీ నవ్వుతో వంగిపోయాడు. అతను అంతగా నవ్వాడు, అతని పొట్ట గాలి బెలూన్లా కంపించడంతో కొత్త బబుళ్లు అతని నవ్వుతో బయటకు వచ్చాయి. ఫ్రెడీ ఒక పెద్ద ఇంద్రధనుస్సు బబుల్ ఊదాడు. అది సరస్సు మీదుగా విస్తరించి మొత్తం నీటిని రంగులతో కప్పేసింది. 1, 2, 3 అని లెక్కపెడుతూ అతను బబుళ్లను ఒకదానిపై మరొకటి కట్టాడు. ఒక మెరిసే, ఊగిపోతున్న బబుల్ గోపురంలా. అతిపెద్ద బబుల్ వెలుగుతూ ప్రతి ఊపిరితో మరింత పెద్దదవుతూ సూర్యకాంతిలో వజ్రంలా మెరుస్తోంది. ఫ్రెడీ సంతోషంగా ఆ బబుల్పై ఎక్కి, ఊహూ, ఇప్పుడు నేను ఎగురుతున్న ఫ్రెడీ అని ఆనందంగా కేక వేశాడు. బబుల్ మెల్లగా పైకి ఎగురుతుండగా అతను చేతులు ఊపుతూ తన చిన్న కాళ్లతో గాల్లో నాట్యం చేశాడు.
గాలి అతని కాళ్లను తాకుతూ గిల్లి హీహీహీ అంటూ నవ్వు తెప్పించింది. కాని బబుల్ డగమగించి చివరికి పాప్ అని పగిలిపోయింది. ఫ్రెడీ తిప్పుకుంటూ కింద పడి స్ప్లాష్ అంటూ పెద్దగా నీటిలో పడ్డాడు. కాని నవ్వు ఆగలేదు. అతను నీటిలోంచి తల బయటపెట్టి నవ్వుకుంటూ మళ్లీ ఊదగా కొత్త బబుల్లు చుట్టూ తేలసాగాయి. మొత్తం సరస్సు ఇప్పుడు ఇంద్రధనుస్సు రంగులతో మెరిసిపోతూ బబుల్లు సూర్యకాంతిలో చక్కగా తేలుతున్నాయి. ఫ్రెడీ తిరుగుతూ, ఎగురుతూ, బబుళ్ల క్రింద నర్తిస్తూ తన ఆనందాన్ని మరింత పెంచుకున్నాడు. బంగారు సాయంత్రపు కాంతిలో బబుల్లు నెమ్మదిగా ఎగురుతూ ఆకాశంలో మెరుస్తున్న బెలూన్లలా కనిపించాయి. ఫ్రెడీ తన ఇష్టమైన తామర ఆకుపై కూర్చుని చివరి బబుల్ ఆకాశంలో కలిసిపోతున్న దాన్ని చూసి మృదువుగా నవ్వాడు. ఇది నిజంగా బబుళ్లతో నిండిన అద్భుతమైన రోజు అని తానంటూ తన గుండెను తాకి ఆనందంగా ముక్కునవ్వాడు. చంద్రుడు మెల్లగా ఉదయించగా ఫ్రెడీ ఆవలించి, రేపు ఇంకా పెద్ద బబుల్లు ఊదాలి అని ఆలోచిస్తూ కళ్ళు మూశాడు.